జీవవైవిధ్యం. సుఖాలకు అలవాటు పడిన మానవుడు చెట్లను నరుకుతున్నాడు. భూమాత గుండెల్లో గుణపాలు దింపుతున్నాడు. దయాదాక్షిణ్యం లేకుండా జంతువులను చంపుచున్నాడు. రాను రాను మానవుల్లో ప్రకృతి పట్ల నియమం, నిబద్ధత తగ్గిపోతూ రాక్షసుడిగా మారిపోతున్నాడు. తన స్వార్థంతో తన సుఖాన్నే వెతుక్కుంటున్నాడే తప్ప ప్రకృతి గురించి ఆలోచించడం లేదు. ఫలితంగా జీవ వైవిధ్యం దెబ్బతింటున్నది. కొండలు, కోనలు, లోయలు, సరస్సులు, చెరువులు ఇలా ప్రకృతి సంపద అంతా మనిషి స్వార్థానికి బలి అవుతున్నాయి. ప్రకృతి వనరులను మానవుడు అవసరాలకు మాత్రమే ఉపయోగించుకుంటే తప్ప అత్యాశకు పోవడం వల్లనే ఉపద్రవాలు సంభవిస్తున్నాయి. దాంతో పర్యావరణ సమతుల్యం దెబ్బతిని అమూల్యమైన జీవరాశి అంతరించిపోతుంది. ఇప్పటికైనా మానవుడు తన మూర్ఖత్వాన్ని విడనాడి జీవరాశులన్నింటితో కలిసి జీవించడం అలవాటు చేసుకోవాలి. జీవరాశులను పరిరక్షించుకుంటే జీవవైవిధ్యం పెరుగుతుందని తెలుసుకోవాలి. మా చిన్నారులు ప్రదర్శించే ఈ షార్ట్ ఫిల్మ్ను తిలకించండి. ఎందులో
హాయ్ వినయ్.
చెప్పరా దిలీప్.
రే వినయ్, మన డిగ్రీలు అయిపోయాయి, ఉద్యోగ అన్వేషణలో ఉన్నాం. చిన్నప్పటి నుండి ఇదే గ్రామంలో చదువుకున్నాం. మన ఊరు బడి, గుడి, పంట పొలాలు, ఆప్యాయతలు మర్చిపోలేంరా.
అవునరా దిలీప్, ఇంత చేసిన మన గ్రామానికి మనం ఏదైనా ఒక మంచి పని చెయ్యాలిరా.
ఒరే, నీకు గుర్తుందా, మనం ఐదో తరగతి చదువుతున్నప్పుడు ఇంటికి ఒకసారి అలా కూర్చొని ఆడుకుంటుంటే మనతో పాటుగా పిచ్చుకలు, పావురాలు, కాకులు ఇంటికి ఒకటి అటు ఇటు తిరుగుతుండేవి. ఇప్పుడు ఈ రేడియేషన్ వల్ల ఒక్క పిచ్చుక కూడా కనిపించకుండా పోయాయిరా.
నిజమేరా దిలీప్, మనిషి చేసే తప్పిదాల వల్ల ఎన్నో జీవులు అంతరించిపోతున్నాయి. ఓ పని చేద్దాం, జీవవైవిధ్యం గురించి గ్రామంలోకి వెళ్ళి చెప్దాం. ఒక్కరైనా మారితే మన ప్రయత్నం ఫలించినట్లేరా.
పద పద వెళ్దాం. రే వినయ్, అక్కడ ఎవరో చెట్టు నరుకుతున్నట్టున్నారా, పద అక్కడికి వెళ్దాం.
బాబాయ్, ఏంటి నువ్వు చేస్తున్న పని?
నేనేం చేస్తున్నాను రా, చెట్టు నరుకుతున్నాను. మన పశువులకు జాగా లేదురా, పాకేద్దామని నరుకుతున్నా.
వృక్షో రక్షతి రక్షిత అన్నారు పెద్దలు.
నాకు అర్థం కాలేదురా, నేను చదువుకోలేదు కదరా బాబు.
చెట్లను మనం రక్షిస్తే అవి మనలను కాపాడతాయి. అవసరమైతే మొక్కలను నాటాలే తప్ప నరకకూడదు. గాలిలోని విషవాయువుని తీసుకుని మనకు ప్రాణవాయువుని ఇచ్చేది చెట్టు. పెద్ద తుఫానుల నుండి రాకుండా కాపాడుతాయి. గాలిలోని దుమ్ము ధూళి ఆకులతో తుడిచిపెట్టుకుపోతాయి. నిన్నగాక మొన్న కేరళలోని వయనాడు ప్రాంతంలో ప్రకృతి విలయానికి కారణం చెట్లు లేకపోవడమే. చెట్లు పక్షులకు నివాసాలు. వృక్షాలు లేకపోవడం వల్ల అనేక పక్షులు అంతరించిపోతున్నాయి. జీవవైవిధ్యం పెంచుకోవాల్సిన బాధ్యత.
చదువుకోలేదు కానీ నాకు కొంచెం అర్థమైంది, కొంచెం అర్థం కాలేదు.
Thank you బాబాయ్.
అయినా నువ్వు చెప్పింది.
Thank you thank you thank you.
సూరమావి, ఆ తప్పు చేస్తున్నావు.
ఏంటి పాములు కొట్టడం తప్ప? మెల్ల వేసుకొని ఊరంతా తిరగమంటావేందిరా? బాగానే చెప్తున్నారా.
ఏంటి మావయ్య అలా మాట్లాడుతున్నావు? పాములను చంపడం వల్ల ఎలుకల బెడద ఎక్కువై పంట నష్టం వాటిల్లుతుంది. ఈ భూమి మీద ఎన్నో వేల జీవరాశులు ఉండేవి. మన రా రాక్షసత్వం, మూర్ఖత్వం అవి భూమి మీద లేకుండా పోయాయి. ఉన్న జీవులనన్నా కాపాడుకోవాల్సిన బాధ్యత.
నమస్కారం సర్పంచ్ గారు, రమ్మని కబురు పంపించారంట కదా.
నమస్కారం పిల్లలు, మీరు చేస్తున్న పని ఆ నోట ఈ నోట విని నేను ఎంతో ఆనందించాను. శభాష్, మీరు గ్రామ గౌరవం నిలబెట్టారా. చదువుకొని పట్టణాలు పోతున్న ఈ రోజుల్లో మీకు వచ్చిన ఆలోచన అభినందనీయం. ఈ విషయం గురించి మన జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. వారు మీకు ప్రశంసా పత్రాలు పంపించారు, తీసుకోండి. ప్రతి గ్రామాన ఈ కార్యక్రమం చేపట్టి జీవ వైవిధ్యం పెంపొందించాలని బా బాధ్యత మీకు అప్పగించారా. Congratulations both of you.
మనమందరం జీవరాశుల్ని పరిరక్షించుకుంటే జీవవైవిధ్యం పెరుగుతుందని గ్రామ గ్రామానికి చాటి చెప్తాం.
ధన్యవాదాలు సర్పంచ్ గారు. జంతువులను రక్షిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం. జై హింద్.